Hello everyone, ఈ అక్వేరియంలో అన్ని చేపలు చాలా అందంగా రంగురంగులుగా ఉన్నాయి. కానీ ఆ మూలలో ఓ బూడిద రంగు చేప మాత్రం ఒంటరిగా నిరుత్సాహంగా ఉంది. మరి దానికి కలిగిన బాధ ఏమిటో, ఇంతకీ దాని బాధ ఏంటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం రండి. Welcome back to my channel Roopas World. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? విలువ. ఒక అక్వేరియం షాపులో రకరకాల రంగురంగుల చేపలు ఉండేవి. నిత్యం అక్కడికి ఎంతోమంది వచ్చిపోయేవారు. చేపల రకాలు, వాటి పెంపకానికి తీసుకోవలసిన జాగ్రత్తల గురించి షాపులోని వ్యక్తి వారికి వివరించి చెప్పేవారు. ఎవరికి నచ్చినవి వారు కొనుక్కొని వెళ్ళిపోయేవారు. ఆ షాపులోనే మూలగా ఉన్న ఒక అక్వేరియంలో ఒక బూడిద రంగు చేప ఒకటి ఉంది. దాన్ని మాత్రం ఎవరూ కొనుక్కోవడం లేదు. షాప్ అతను వేలకి తిండి పెడుతూ జాగ్రత్తగానే చూస్తున్నాడు. అక్వేరియాలు ఖాళీ అవ్వడము, మళ్ళీ కొత్త చేపలు రావడము జరుగుతూనే ఉంది. తనని మాత్రం ఎవరూ ఎందుకు తీసుకోవడం లేదో అనే దిగులు మాత్రం ఆ బూడిద రంగు చేపకు ఉండేది. ఒకరోజు బూడిద రంగు చేప ఉన్న అక్వేరియంలోకి మరో చిన్న చేప వచ్చింది. అది భలే చలాకి పిల్ల. బూడిద రంగు చేప ఏదో పోగొట్టుకున్నట్లుగా తరచూ దిగాలుగా ఉండటం గమనించింది ఈ చిన్న చేప. ఒకరోజు ధైర్యం చేసి, ఏంటి ఎప్పుడు చూసినా మూడిగా ఉంటావు, ఏమైంది నీకు అని అడిగింది చిన్న చేప. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న బూడిద రంగు చేపకు ప్రేమగా తనని పలకరించేవారు దొరికారు అనగానే చాలా సంతోషం అనిపించింది. చాలా రోజులుగా చూస్తున్నాను, ఎంతో మంది వస్తున్నారు, చేపలను కొనుక్కొని వెళ్తున్నారు, నన్ను మాత్రం ఎవరూ కొనుక్కోవడం లేదు. అసలు నాకేం తక్కువ, నా రంగే నాకు శాపమా అని ఆ చిన్న చేపని ప్రశ్నించింది బూడిద రంగు చేప. చిన్న చేప నవ్వుతూ ఈదుకుంటూ అక్వేరియంలో ఒక మూలకు వెళ్ళింది. అక్కడ ఉన్న ఓ పేపర్ మీద తోకతో తపా తపా కొట్టింది. నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇదే అని చూపించింది. బూడిద రంగు చేప అర్థం కాలేదన్నట్లుగా ముఖం పెట్టింది. వెంటనే చిన్న చేప బూడిద రంగు చేప దగ్గరికి వచ్చి, నీ రంగు చూసి ఎవరు కొనుక్కోవడం లేదని నువ్వు అనుకుంటున్నావు. ఆ పేపరు చూసి నిన్ను కొనుక్కోవడం లేదు. ఇక్కడ ఉన్న అన్ని చేపల కన్నా నీ ధర ఎక్కువ. అంటే నువ్వు ఎంతో విలువైన చేపవు. నిన్ను కొనే స్తోమత లేక ఎవరూ నిన్ను చూడటం లేదు అంది చిన్న చేప.
ఆ మాట వినగానే బూడిద రంగు చేప ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఆ రోజు నుంచి తన మనసులో ఉన్న దిగులునంతా తుడిచేసి ఆనందంగా జీవించసాగింది. చివరిగా ఈ కథలోని నీతి ఏంటంటే, చాలామంది ఎంత కష్టపడ్డా తమని ఎవరు గుర్తించడం లేదని, విలువ ఇవ్వడం లేదని, గౌరవించడం లేదని ఇలా అనేక రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ అనవసరం. ఎవరి విలువ వారిదే, ఎవరి ప్రత్యేకత వారిదే. ఒకరు గుర్తించనంత మాత్రాన అది తగ్గదు. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, మరొకరితో పోల్చుకోకూడదు. సూది పని కత్తి చేయలేదు, కత్తి అవసరమైన చోట సూదిని వాడలేము. కాబట్టి మీ బలబలాలు, మీ వ్యక్తిత్వము, మీ ఆలోచన విధానము అన్నీ మీకే సొంతమైనవి. ప్రపంచంలో మీలాంటి వారు ఇంకొకరు ఉండరు. ఆ ప్రత్యేకతనే మీరు మీ విజయానికి పెట్టుబడిగా పెట్టండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన కథల కోసము ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Roopas World. Thank you for watching. Please subscribe my channel.